Nainika house లోపలికి అడుగుపెట్టినప్పటి నుండి తను ఏ ఒక్కరితో కూడా లవ్ ట్రాక్ నడపాలని ఏ ఉద్దేశం పెట్టుకోవడం లేదు. తన గేమ్ మీద మాత్రమే ఫోకస్ చేస్తూ వస్తుంది. అయితే ఇప్పటికే నైనిక ఒంటరిగా అయితే ఎమోషనల్ అవుతూ కనిపిస్తుంది. ఇక తనకి హఠాత్తుగా కంట్లో నుండి నీళ్ళు కూడా వస్తే ఎవరు చూడకూడదని వెంటనే తుడిచేసుకుంటూ ఉంది. అయితే నిఖిల్కి ఇప్పటికే తను తన పాస్ట్ కోసం చెప్తూ బాధపడుతూ కనిపించింది. నేను చాలా అనుకొని ప్రేమించాను ఒక వ్యక్తిని, ఒకరి కింద డామినేట్ అవుతూ నాకంటూ ఒక లైఫ్ ఉందనే విషయాన్ని మర్చిపోతూ బ్రతకడం నా వల్ల కాదు నిఖిల్ అంటూ చెప్పుకుంటూ వచ్చేసింది. అటువంటి నైనిక ఇప్పుడు మరోసారి హౌస్లో ఏడుస్తూ కనిపించడంతో ఇక అంతలోనే సీత అయితే వచ్చి అడుగుతుంది, ఏమైంది అలా ఉన్నావు డల్గా అని అంటే, అలా ఏం లేదు, నాకు మా అమ్మ బాగా గుర్తుకొస్తుంది. మా అమ్మ నా కోసం ఎన్నో స్ట్రగల్స్ని ఫేస్ చేసింది. ఇప్పుడు నేను హౌస్ లోపలికి వచ్చేసా కదా, ఇక్కడ నాకు కావాల్సినవన్నీ చూసుకోవడానికి అటు ఇటు తిరుగుతూనే ఉంటుంది నా కోసం. నేను బయటికి వెళ్తే మా అమ్మతోనే, ఇంకెవ్వరితోనే టైం స్పెండ్ చేయను, అమ్మతోనే ఉంటాను. త్రీ ఫోర్ డేస్ ఎక్కడికైనా అమ్మని తీసుకుని వెళ్ళిపోతాను అంటూ చాలా బాధపడుతూ అయితే కనిపించేసింది. ఇక నైనికకి తన అమ్మ అంటే ఎంత ఇష్టం అనేది మనం ప్రత్యేకంగా చూస్తున్నామని చెప్పుకోవచ్చు. మరోవైపు నిఖిల్ మణికంఠ వంట చేస్తూ ఉంటే అంతలోనే కిచెన్ లోపలికి వచ్చిన నైనిక హౌస్ మేట్స్ అందరికీ టీ పెడుతూ ఉంది. ఇక స్టోర్ రూమ్లో బిగ్ బాస్ పంపించిన సామాన్లను తీసుకొని వచ్చి విష్ణుప్రియ కూడా నైనికకి హెల్ప్ చేస్తూ కనిపిస్తూ ఉంది. ప్రస్తుతం హౌస్లో ప్రజెంట్ ఎమోషనల్గా కూల్గా నడుస్తుంది.